హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీత స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. భవానీ, మీకు అందరి ప్రాణాలు తీయడం అంటే చాలా సులువైన పని కదా. ప్రాణం విలువ, కడుపు తీపి విలువ మీకు తెలుసుంటే ఈరోజు నా కూతురు కూడా నాతో పాటు ఉండేది అని మనసులో అనుకుంటూ, ఇంతకీ ఈ పాప ఎవరి పాప అని అడుగుతుంది. భూపతి, అవన్నీ నీకు అనవసరం, నేను ఏదైతే చెప్తానో అంతవరకే విను, చెప్పని దాని గురించి ఆరాలు తీసావంటే ఊరుకునేది లేదు అని అంటాడు. భవాని, అసలు ఎందుకు తీసుకొచ్చారు ఈ పాపని? మీ కొడుకుకి పెళ్లి చేయాలంటే దానికి ఇంకా చాలా సమయం ఉంది కదా, ఇప్పుడే తీసుకొచ్చారంటే ఈ పాప గురించి కూడా ఆ గరుడాద్రి చెప్పాడు కదా, వాడి చెప్పాడని మీ జాతకాల పిచ్చితో ఎంతమందిని ఇలా బలి తీసుకుంటారు? నాకు కడుపు కోత మిగిల్చిందే కాక ఇప్పుడు ఇంకొక తల్లికి కూడా కడుపు కోత మిగిలిస్తారా? ఈ పాప కన్న వాళ్ళకి దూరం చేసి మీరు ఏ అదృష్టాన్ని పొందాలనుకుంటున్నారు? ఇలాంటి పనులు చేస్తే వచ్చేది అదృష్టం కాదండి, మీ వల్ల బాధ అనుభవించిన వాళ్ళ శాపనార్థాలు. తల్లిదండ్రులు చేసిన పాపాలు వాళ్ళ పిల్లలకి తగులుతాయి అంటారు. మీరు చేసే పాపం యుగేందర్కి ఎక్కడ చుట్టుకుంటుందో అని భయంగా ఉంది. దయచేసి మీ దౌర్జన్యాన్ని, మీ జాతకాల పిచ్చిని ఇంకనైనా వదిలేయండి. ఆ గరుడాద్రి మిమ్మల్ని పాములాగా వాడుకొని తన ప పబ్బం గడుపుకుంటున్నాడు. అతను చెప్పిందంతా నిజాలే అని గుడ్డిగా నమ్మి మీరు మోసపోతున్నారు. ఎక్కడైనా తల్లిని బిడ్డని వేరు చేస్తే అదృష్టం ఎక్కడ ఎలా పడుతుంది? మీకు ఆ తల్లి కడుపు కోత కన్నీటితో పెట్టే శాపాలు మనకి చుట్టుకోవా? మన బిడ్డ భవిష్యత్తుని నాశనం చేస్తాయండి. వేరే వాళ్ళ కన్నీళ్లతో ఎంత గొప్ప అదృష్టం వచ్చినా అవి మనల్ని ఏదో ఒక రోజు పాతాళానికి తొక్కేస్తుంది. అది మీకు ఎందుకు అర్థం కావడం లేదు అని కన్నీరు పెట్టుకుంటూ భర్తకి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంది. భవానీ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక భూపతి ఆమెని ఈడ్చొకటి కొడతాడు చెంప మీద. దాంతో భవానీ వెళ్ళి దూరంగా పడుతుంది. ఆ శబ్దానికి జానకి నిద్ర నుండి లేచి మళ్ళీ ఏడవడం మొదలు పెడుతుంది. భవానీ తనకు తగిలిన దెబ్బ తాలూకు నొప్పిని భరిస్తూ జానకి దగ్గరికి వెళ్ళి ఆమెను ఎత్తుకుని ఊరడిస్తూ ఉంటే భూపతికి భవానీ మీద కోపం, అసహనంతో అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి భవానీ జానకిలో తన చనిపోయిన బిడ్డని చూసుకుంటూ ప్రేమగా పెంచుకుంటుంది. కానీ నీలాంబరి మాత్రం జానకిని ఏదో ఒక మాట అంటూ ఎప్పుడూ పసిబిడ్డ అని కూడా చూడకుండా తిడుతూ బాధ పెడుతూనే ఉండేది. జానకికి భూపతి గరుడాద్రి చెప్పినట్లుగా మహాలక్ష్మి అని పేరు మారుస్తాడు. జానకి ఎప్పుడూ భవానీతోనే ఉంటూ ఆమె చీర కొంగు పట్టుకుని ఆమె వెనకే తిరుగుతూ ఉంటే భవానీకి చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు కడుపున పుట్టిన కూతుర్ని దూరం చేసిన ఏ బంధం లేని మరొక బిడ్డని ఆమె ఒడికి చేర్చినందుకు ఆమెకి సంతోషంగా అనిపిస్తుంది. యుగంధర్ అప్పుడప్పుడు జానకితో కలిసి ఆడుకుంటూ ఉండేవాడు. కానీ నీలాంబరి వచ్చి జానకిని తిట్టడమో లేదా యుగంధర్ని అక్కడి నుంచి తీసుకుపోవడమో చేసేది. తన కూతురికి దక్కాల్సిన అదృష్టాన్ని వైభోగానికి అడ్డుగా వచ్చిందన్న కోపంతో జానకి సంతోషం చూస్తే ఆమెకు ఎక్కడా లేని కోపం, జానకి అంటే అసహ్యం కలుగుతాయి.
జానకి ఆ ఇంటిలో కేవలం ఇద్దరితో మాత్రమే మాట్లాడుతుంది. అది ఒకరు భవానీ అయితే ఇంకొకరు యుగేందర్. భూపతి ఇంట్లో అడుగు పెట్టాడంటే జానకి తన గదిలోకి వెళ్ళిపోయి అతను మళ్ళీ వెళ్ళేంత వరకు బయటికి కూడా వచ్చేది కాదు. భూపతి మాట వింటేనే జానకి భయపడుతూ ఉండేది. చూస్తుండగానే జానకి ఆ ఇంటికి వచ్చి ఆరేళ్లు నిండాయి. ఒకరోజు ఉదయం జానకి ఇంకా నిద్ర లేవలేదు అని లేపడానికి భవానీ ఆమె గదిలోకి వెళ్ళేసరికి జానకి ఆ గదిలో ఒక మూలన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. భవానీ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి, అయ్యో లక్ష్మి, ఏమైందే, ఎందుకు ఇలా మూలన కూర్చొని ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది. మహాలక్ష్మి అదే జానకి పొట్ట మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ నొప్పిగా ఉందమ్మా అని అంటూ విషయం చెప్తుంది. భవానీ చిన్నగా నవ్వి, పర్వాలేదులే తల్లి, ఇది మంచి విషయమే, ఇలా రా అని చెప్పి ఆమెను కావాల్సినవి ఇచ్చి చాప వేసి కూర్చోబెట్టి నేను ఇప్పుడే వస్తాను, ఇక్కడి నుంచి కదలొద్దు అని చెప్పి బయటకు వెళ్ళి నీలాంబరికి భూపతికి మహాలక్ష్మి పెద్ద పిల్ల అయిందని సంగతి చెప్తుంది. నీలాంబరి చిరాకు పడుతూ, అయితే ఏంటంట, ఎవరికైనా జరిగేదే కదా, అదేదో గొప్ప విషయంలాగా మోసుకొచ్చావు, ఇప్పుడు దానికి వేటను కోసి భోజనాలు పెట్టమంటావా ఏంటి ఊరందరికీ అని అంటుంది. భూపతి భవానీతో ఈ రోజు నుండి అది ఆ గది దాటి బయటకు రావడానికి వీల్లేదు, అలాగే యుగంధర్ని చూడటం కానీ వాడితో మాట్లాడడం కానీ ఆడుకోవడం కానీ ఇలాంటి పనులు ఏమీ చేయడానికి కుదరదు. అసలు యుగంధర్ ఇంట్లో ఉన్నంతసేపు ఆ పిల్ల గది నుండి బయటకు అడుగు కూడా పెట్టకూడదు. ఆ పిల్ల మళ్ళీ యుగంధర్ని చూసేది కళ్యాణ మండపం మీద మాత్రమే అవ్వాలి, గుర్తుంచుకో భవానీ. పొరపాటున కూడా ఆ పిల్ల యుగంధర్ని కానీ లేదా మరి ఏ ఇంకా మగాడిని కానీ చూడడానికి వీల్లేదు. ఇందులో ఏదైనా పొరపాటు జరిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు, గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. భవానీ సంతోషం మీద నీళ్లు కుమ్మరించినట్టుగా అవుతుంది. ఆమెకు బాగా తెలుసు భూపతి మహాలక్ష్మి విషయంలో గీసిన గీత ఆ గరుడాద్రి భూపతి ఊరిలో నాటిన మూర్ఖత్వపు మొక్క అని. దాంతో ఉసూరుమంటూ గదిలోకి వస్తుంది. అమాయకంగా కూర్చున్న మహాలక్ష్మిని చూసి భవానికి చాలా బాధేస్తుంది. అదే కన్నా తల్లిదండ్రులైతే ఈ సమయంలో ఎంతో సంతోషించేవాళ్ళు. ఘనంగా బంధువులందరి మధ్య తమకున్నంతలో అయినా సరే భోజనాలు పెట్టి వేడుకలా చేసుకునేవాళ్ళు. కానీ మహాలక్ష్మి పంజరంలో బంధించబడ్డ చిలుకలా ఎలాంటి వేడుకలకు ప్రేమలకు నోచుకోకుండా ఆమె జీవితం జాతకాల పిచ్చి పట్టిన వేటగాడి చేతిలో బలవుతున్న చిన్న చిలుకలాగా అయిపోయింది అని లోపలే బాధపడుతుంది భవానీ. మహాలక్ష్మి అమ్మ ఆకలిగా ఉంది అని అడగడంతో భవానీ తనే స్వయంగా పెసరపప్పుతో చేసిన పులగం అన్నం వండి బాగా నెయ్యి వేసి ఆమెకి పెడుతుంది. ఆ ఐదు రోజులు మహాలక్ష్మి తినాల్సిన బలమైన ఆహారం మొత్తం భవానీనే స్వయంగా చేసి మహాలక్ష్మికి పెడుతుంది. ఐదో రోజున ఆమెకి తలారా స్నానం చేయించి కొత్త బట్టలు వేసి సంతోషంగా ఉండు తల్లి అని ఆశీర్వదిస్తుంది. భూపతి గీసిన గీత వల్ల మహాలక్ష్మిని తీసుకుని వెళ్లకుండా భవానీ ఒక్కతే గుడికి వెళ్ళి మహాలక్ష్మి పేరున అభిషేకం చేయించి శాంతి పూజ చేయిస్తుంది.
అలాగే భూపతి చెప్పిన మాటలు మహాలక్ష్మికి చెప్తుంది. ఇక నుండి తను ఆ గది దాటి బయటికి రావద్దు అని, తనకేమీ అవసరమైనా తననే పిలవమని మహాలక్ష్మికి చెప్తుంది. మహాలక్ష్మి, ఎందుకమ్మా నేను ఈ గది దాటి బయటికి రాకూడదు? ఇన్ని రోజులు బాగానే ఇల్లంతా తిరిగాను కదా, మరి ఇప్పుడు ఎందుకు రాకూడదు అని అమాయకంగా అడుగుతుంది. భవానీ కళ్ళలో చేరిన తడిని చీర కొంగుతో తుడుచుకుంటూ, ఇది ఇది మన ఆచారం లక్ష్మి, ఈ రోజు నుండి మళ్ళీ నేను చెప్పేంత వరకు నువ్వు ఈ గదిలోనే ఉండాలి, అలా ఉంటానని నాకు మాట ఇవ్వు అని అడుగుతుంది. మహాలక్ష్మి, నువ్వు చెప్తే నేను ఎప్పుడైనా కాదని అంటానా అమ్మ, తప్పకుండా వింటాను అని మహాలక్ష్మి భవానీ చేతిలో చేయి వేసి చెప్తుంది. భవానీకి మహాలక్ష్మిని చూస్తే బాధగా అనిపిస్తుంది. భూపతి మూర్ఖత్వానికి ఒక ఆడపిల్లని గదిలో బందీగా మార్చడం, అర్థం పర్థం లేని ఆచారాల పేరుతో ఆమె బాల్యాన్ని స్వేచ్ఛని హరించడం భవానీకి పిచ్చితనంగా అనిపిస్తుంది. కానీ భూపతి మాటని ఎదిరించే ధైర్యం కానీ శక్తి కానీ ఆమెకి లేవు. అసలు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఏ ఒక్కరికి కూడా భూపతిని ఎదిరించే ధైర్యం లేదు అని ఆమెకి తెలుసు. అందుకే తను నిత్యం పూజించే ఆ రామయ్యకి ప్రతిరోజు మహాలక్ష్మిని కాపాడమని మొరపెట్టుకుంటూనే ఉంటుంది. ఆమె తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఎక్కడున్నా సరే ఎలాగైనా వచ్చి మహాలక్ష్మిని ఈ బందీఖానా నుండి తీసుకుని వెళ్ళిపోయేలా చూడమని ఆ దేవుడిని వేడుకుంటూనే ఉంటుంది. మరి ఆ రామయ్య భవాని మీద ఏ నాటికి వింటాడో, మహాలక్ష్మికి స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుందో కాలమే మహాలక్ష్మి జీవితానికి దారి చూపాలి. రోజులు చాలా నెమ్మదిగా గడుస్తున్నాయి. మహాలక్ష్మి భవాని వెనకే తిరుగుతూ ఇంటి పని వంట పని అన్నీ నేర్చుకుంది. అలాగే నీలాంబరి సూటిపోటి మాటలను కూడా భరించడం ఆమెకు అలవాటుగా అయిపోయింది. భవానికి మాట ఇచ్చినట్టుగా మహాలక్ష్మి యుగంధర్ ఇంట్లో ఉన్నంతసేపు గది నుండి బయటకి వచ్చేది కాదు. అసలు ఆమెకు అతడిని చూడాలన్న కోరిక కూడా ఉండేది కాదు. భవానికి పనిలో సహాయం చేయడం, లేదంటే ఆ గదిలో ఒంటరిగా కూర్చుని ఉండిపోవడం, ఇదే తన జీవితం. ఏ రోజు కూడా గడప దాటి మహాలక్ష్మి అడుగు కాదు కదా, కనీసం ఆమె చూపు కూడా బయటికి పోయేది కాదు. ఆమెకి ఆ ఇల్లు ఆ గది తప్ప మరొక ప్రపంచమే తెలియకుండా పెరిగింది. ఆమెకి భవానీతో తప్ప ఇంకెవ్వరితోనూ ఆమె మాట్లాడేది కాదు. అసలు ఆ ఇంటిని దాటి బయటకు ఇంకొక కొత్త ప్రపంచం ఉందన్న సంగతి కూడా ఆమె మనసు తెలియదు. భవానీనే దగ్గరుండి తనకు వచ్చినంత చదువులో మహాలక్ష్మికి చదవడం రాయటం నేర్పించింది. అలాగే తన దగ్గరున్న దేవుడి పుస్తకాలు, పురాణాలను చదవడం, అర్థం చేసుకోవడం మహాలక్ష్మికి అలవాటు చేసింది. మహాలక్ష్మి వీలైనంత ఎక్కువగా ఆ పుస్తకాలను చదువుతూ ఉండేది. బాల్యంలో పొందాల్సిన ఎలాంటి సంతోషాన్ని, ఆనందాలు మహాలక్ష్మికి కనీసం పరిచయం కూడా అవ్వలేదు. తోటి పిల్లలతో కలిసి ఆడుకోవడం, చదువుకోవడం, అల్లరి చేయడం ఇలాంటివి ఏమీ మహాలక్ష్మికి తెలియదు. నీలాంబరి తన కూతుర్లు రవళిని, రమ్యని అసలు మహాలక్ష్మి దరిదాపుల్లో కూడా వెళ్ళనిచ్చేది కాదు. కానీ రమ్య మాత్రం అప్పుడప్పుడు ఆమె తల్లి చూడని సమయంలో మహాలక్ష్మి దగ్గరకు వచ్చి బయట ప్రపంచంలోని విషయాలన్నీ చెప్తూ ఉంటే మహాలక్ష్మి వింతగా ఆశ్చర్యంగా వింటూ ఉండేది. ఆమెకు రమ్య చెప్పే విషయాలన్నీ చాలా కొత్తగా అనిపించేవి. ఇంటి బయటకు వెళ్ళి చూడాలన్న కోరిక కూడా కలిగేది. కానీ భవానీకి ఇచ్చిన మాట, భూపతి అంటే ఉన్న భయం ఆమె కోరికను చంపేసేది. రమ్య ఒకసారి తను వేసుకునే డ్రెస్సులు కొన్ని మహాలక్ష్మికి ఇవ్వటం, అవి మహాలక్ష్మి వేసుకోవడం చూసిన భూపతి మహాలక్ష్మి ఎదురుగానే భవానీని చాచి పెట్టుకొట్టి, దీనికి ఇలాంటి డ్రెస్సులు ఎవడిచ్చాడు? నువ్విచ్చిన అలసు వల్లే ఇది ఇలాంటి బట్టలు వేసుకుంది. అది లంగా ఓణి వేసుకుని పద్ధతిగా నాకు కనిపించలేదంటే ఆ మరుక్షణమే నీ ప్రాణాలు తీసేస్తాను అని భవానీ మీద అరవడం, చేయి వేసుకోవడంతో పాటు భూపతి కోపం చూసి మహాలక్ష్మి నిలువెల్లా వణికిపోతుంది. ఇక ఆ రోజు నుండి ఆమె కేవలం భవానీ తీసుకొచ్చి ఇచ్చిన బట్టలు మాత్రమే వేసుకునేది. అది కూడా కేవలం లంగా ఓణి మాత్రమే. అసలు భూపతి ముఖాన్ని కూడా మహాలక్ష్మి ఏ రోజు సరిగ్గా చూసిందే లేదు. అతని ఇంట్లోకి రాగానే ఆమె తన గదిలోకి వెళ్ళిపోయేది. ఎప్పుడైనా పొరపాటున ఎదురు పడితే తల దించుకుని మాత్రమే గబగబా పరిగెడుతున్నట్టు నటిస్తూ వెళ్ళిపోయేది. మహాలక్ష్మికి భూపతి అంటే అంత భయం. ఎవరు ఎంత చెప్పినప్పటికీ రమ్య మహాలక్ష్మిని కలవకుండా ఉండలేకపోయేది. ఆమె రోజుకు ఒక్కసారైనా మహాలక్ష్మితో ఆ రోజు జరిగిన విషయాలన్నీ మాట్లాడింది. రమ్యకి ఆ రోజంతా ఏదో వెలితిగా అనిపించేది. వాళ్ళిద్దరి మధ్య స్నేహం అంతలా ముడిపడింది. రమ్య తన క్లాస్ బుక్స్ తీసుకొని వచ్చి మహాలక్ష్మి కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ కూడా రాయటం చదవడం తనే నేర్పించింది. స్వతహాగానే మహాలక్ష్మి ఏకస్కంద గ్రహి, ఏదైనా ఒక్కసారి చెప్తేనే అర్థం చేసుకునే రకం అవడంతో రమ్య చెప్పింది వెంటనే నేర్చుకునేది. మహాలక్ష్మి అలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటూ ఉంటే రమ్యకి ఇంకా చెప్పాలని అనిపించేది. అలా మహాలక్ష్మి స్కూల్కి వెళ్ళకపోయినా కూడా మహాలక్ష్మి రమ్యతో పాటు సమానంగా అన్నీ నేర్చుకునేది. యుగేందర్ కాలేజ్ చదువులకి రావడంతో అతడిని కేశవ్ దగ్గరికి పంపిస్తాడు భూపతి. యుగేందర్ డాక్టర్ చదువుతానంటే అతడిని అమెరికా పంపిస్తాడు భూపతి. అలాగే యుగేందర్ని అమెరికా పంపించేటప్పుడు నువ్వు ఎవరితో తిరిగినా ఎలాంటి పిచ్చి వేషాలు వేసినా కూడా భరిస్తాను, కానీ నీ పెళ్ళి పిల్లలు విషయంలో మాత్రం తను చెప్పినట్టుగా మహాలక్ష్మిని మాత్రమే చేసుకోవాలని, ఆమెతో మాత్రమే అతడికి సంతానం కలగాలని గట్టి వార్నింగ్ ఇచ్చి అప్పుడు యుగేందర్ని అమెరికాకి పంపిస్తాడు. యుగేందర్ భూపతి అంత చెడ్డవాడు కాదు, అలాగని భవానీ అంత మంచివాడు కూడా కాదు. అతడు తన అవసరాన్ని పరిస్థితులను బట్టి రంగులు మార్చే రకం. తన్ని మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవాలని చెప్తున్నా కూడా అతడికి ఆమె మీద అలాంటి ఇంట్రెస్ట్, ఒపీనియన్ ఉండవు. ఎందుకంటే అతడు మహాలక్ష్మిని ఇప్పటి వరకు ఎలా ఉంటుందో చూడలేదు కాబట్టి. మహాలక్ష్మికి ఇప్పుడు ఇరవై రెండేళ్ళు వచ్చాయి. ఆమె సంపూర్ణమైన యవ్వనంతో చూడగానే చూపు తిప్పుకోలేనంత అందంగా ప్రశాంతంగా ఉంటుంది ఆమె ముఖం. ఎండ కన్ను ఏమాత్రం తెలియకుండా పెరగటం వల్ల పాలుగారే ఆమె మేని ఛాయ, పొడవైన జడ, ఆకాశంలా విశాలంగా ఉన్న నుదురు, కనుబొమ్మల మధ్యలో దిద్దిన కుంకుమ సంధ్యా సమయంలో ఆకాశానికి సూర్యుడికి దిద్దిన తిలకంలా నిండుగా ఉంటుంది. ఆమె చిన్ని చిన్ని ముద్దొచ్చే పెదాలు, తీరైన శరీర సౌష్ఠవంతో చూడగానే గౌరవం ఉట్టిపడేలా ఆ మహాలక్ష్మీదేవికి ప్రతిరూపంలా ఉంటుంది మహాలక్ష్మి.
అలాంటి మహాలక్ష్మిని చూసిన తర్వాత యుగేందర్ తండ్రి మాటకి కట్టుబడి ఆమెతో పెళ్లి ఒప్పుకుంటాడా, లేక తండ్రి నమ్మకాలని మూర్ఖత్వాన్ని మూఢనమ్మకాలు అని కొట్టిపారేసి తన దారి తాను చూసుకుంటాడా? ఇక యుగేందర్ చదువుల కోసం అమెరికా వెళ్ళిపోతాడు. రవలికి చదువు అంతగా అబ్బకపోవడంతో ఆమె ఇంట్లోనే ఉండి తల్లితో పాటు మహాలక్ష్మిని విసిగిస్తూ ఏడిపిస్తూ ఉండటమే రవలి వ్యాపకం అయిపోతుంది. ఇక రమ్య ఇంజనీరింగ్ చదువు కోసం హైదరాబాద్కి వెళ్తుంది. కేశవ్ ఇంట్లో ఉండటం ఇష్టం లేక ఆమె విడిగా హాస్టల్లో ఫ్రెండ్స్తో పాటు ఉంటుంది. రమ్య కేశవ కూతురు జీవ ఇద్దరు ఒకే వయసు వాళ్ళు, ఇద్దరు ఒకే కాలేజీలో చదువుతూ ఉంటారు. ఇక హైదరాబాద్లోనే వరుణ్ ఇంటర్మీడియట్ చదువుతూ ఉంటాడు. రాజేష్ కేశవరాజుకి పిఏ. అతడు పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, పేదవాళ్ళకి ఇల్లు కట్టించడం కోసం గవర్నమెంట్ వేసిన టెండర్కి మనతో పాటు ఆ జేఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కూడా పోటీ పడుతుంది సార్ అని చెప్తాడు. కేశవరాజు, అయితే ఏంటి రాజు, ఎవరు పోటీ పడినా ఆ టెండర్ మనకే కదా వచ్చేది, దానికి ఎందుకంత కంగారు పడిపోతూ ఆయాసపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడుగుతాడు. రాజేష్, సార్ మీకు తెలియంది ఏముంది, జేఆర్ గ్రూప్ కంపెనీ ఏదైనా ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసిందంటే దానికి వంక పెట్టడానికి ఏమీ ఉండదు, అంత పర్ఫెక్ట్గా స్ట్రాంగ్గా ఉంటాయి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్. అలాగే పబ్లిక్లో కూడా ఆ కంపెనీకి మంచి పేరుంది. అందుకే ఒకవేళ కాంట్రాక్ట్ వాళ్ళకి వెళ్తే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న మన కంపెనీ నెంబర్ టూకి పడిపోతుంది సార్ అని అంటాడు. కేశవ, ఆపే రాజు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కాంట్రాక్ట్ మనకే వస్తుంది. నేను మినిస్టర్కి ఒక్క ఫోన్ కొట్టానంటే చాలు, ఆ కంపెనీ మీద రైడ్ చేయించి ఒక్క రోజులో దాన్ని మూతపడేలాగా చేస్తాడు అని అంటాడు. రాజేష్, సార్ ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాను, ఆ కంపెనీకి పబ్లిక్లో మంచి పేరుంది. అంతేకాకుండా ఇప్పుడు ఆ కంపెనీ చైర్మన్ ఉమామహేశ్వర్ కొడుకు కళ్యాణ్ రామ్ బాధ్యతలు తీసుకున్నాడు. అతడు చైర్మన్ సీట్లో కూర్చున్న తర్వాత ఆ కంపెనీ పేరు పబ్లిక్లో బాగా వినపడేలాగా చేశాడు. అందుకే అతనిని తక్కువ అంచనా వేయడం కరెక్ట్ కాదు ఏమో సార్ అని అంటాడు. కేశవరాజుకి తన దగ్గర పనిచేస్తున్న పిఏ పక్కా కంపెనీని పొగుడుతూ ఉండటంతో చిరాకొచ్చి అతని చెంప పగలగొడతాడు. రాజేష్, ఇంకొక మాట నా ముందు ఆ కంపెనీ గురించి మాట్లాడవంటే బాగుండదు చెప్తున్నా. ఏదేమైనా సరే ఈ ప్రాజెక్ట్ మనకే వచ్చి తీరుతుంది. అయినా నేను టెండర్ వేస్తే అది ఎప్పుడైనా తప్పిందా? లేదు కదా, మరి ఇప్పుడు ఎలా తప్పుతుంది అని చాలా కోపంగా అంటాడు. కేశవ్ కొట్టిన దెబ్బకి రాజేష్ దవడపళ్ళు కదిలి ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఊరుకుంటాడు. కానీ మనసులో మాత్రం కేశవుని అడ్డమైన తిట్లు తిట్టుకుంటాడు. రాజేష్, సార్ ఈ మధ్య కొత్తగా వచ్చిన సిటీ కమిషనర్కి మీకు సరిపడక ఆయనని మంచి చేసుకునే పనిలో ఉండి బిజినెస్ విషయాలని అంతగా పట్టించుకోలేదు. దీనికన్నా ముందు వచ్చిన పల్లెటూర్లలో హాస్పిటల్స్ కట్టించే ఒక టెండర్ కూడా వాళ్ళకే వెళ్ళింది. ఇప్పుడు ఇది కనుక వెళ్తే టాప్ టెన్లో ఉన్న ఆ కంపెనీ టాప్ వన్లో ఉన్న మన కంపెనీని వెనక్కి నెట్టి ఆ కంపెనీ మొదటి స్థానంలోకి వచ్చేస్తుంది అని చెప్తాడు. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.